ఆశ్రయమును, ఆయన మనకు కోటయు, ఆయన దుర్గమనై ఉన్నాడు. ఆపత్కాలంలో యెహోవా నమ్ముకొనదగిన సహాయకుడు. బంధువులను నువ్వు నమ్ముకుంటే వారు నమ్ముకొనదగిన సహాయకులు కాదండి. ఇక్కడ దావీదు అంటాడు, దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. నీవు ఎవరి మీద ఆనుకుంటున్నావు? నీవు ఎవరి మీద ఆధారపడుతున్నావు? నీవు నమ్ముకున్న దేవుడు, నీవు నీ నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కాదు. మొర్దెకై ఎవరు సహాయం కోరుతున్నాడంటే నమ్మదగిన దేవుడు సహాయం కోరుకుంటున్నారు. ఈరోజు నువ్వు బంధువుల సహాయం కోసం ఎదురు చూసి వారి ద్వారా నీకు సహాయం దొరకక నువ్వు కృంగిపోయి అలసిపోయి ఉండొచ్చేమో. ఈ సందేశం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న సంగతి నువ్వు గమనించవలసిందిగా మనం చేస్తా ఉన్నా. ప్రియా దేవుని బిడ్డ, నీ మనసు ఎవరి మీద ఆనుకోవాలంటే దేవుని మీద ఆనుకొని దేవుని సహాయం కోసం ఎదురు చూడాలి. భక్తుడైన దావీదు అంటాడు, నూట ఇరవై ఒకటో కీర్తన, కొండల తట్టు నా కళ్ళెత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు నా కళ్ళెత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవాలనే.